అందరికీ నమస్తే, నేను మీ Lakshmi. Welcome back to my channel Lakshmi's competitive edge. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం లేటెస్ట్గా జరిగినటువంటి కొన్ని అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడదామండి. అందులో ఫస్ట్ వన్, ఏ దేశానికి చెందిన మరియా కొరీనా మచాడోకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతి లభించింది? Option one France, option two Mexico, option three Venezuela, option four America. దీనికి సరైన సమాధానం option three Venezuela. Next one అండి, తేలికపాటి బహుళ ప్రయోజనకర క్షిపణి వ్యవస్థ మార్ట్లెట్, దీన్ని భారత సైన్యానికి ఏ దేశం సరఫరా చేసేందుకు అంగీకారం తెలిపింది? Option one France, option two America, option three Russia, option four Britain. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ బ్రిటన్ అండి. నెక్స్ట్ వన్, ప్రపంచ బ్యాడ్మింటన్ సమాఖ్య అథ్లెట్స్ కమిషన్కి భారత స్టార్ షట్లర్ పివి సింధు వరుసగా ఎన్నోసారి ఎంపికయ్యారు? ఆప్షన్ వన్ రెండవసారి, ఆప్షన్ టూ మూడవసారి, ఆప్షన్ త్రీ నాలుగవసారి, ఆప్షన్ ఫోర్ ఐదవసారి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ టూ అండి, మూడవసారి. నెక్స్ట్ వన్ అండి, అంతర్జాతీయ బాలికా దినోత్సవాన్ని ఈ క్రింది ఏ రోజున జరుపుకుంటారు? Option one October eight, option two October nine, option three October ten, option four October eleven. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ అక్టోబర్ లెవెన్ అండి. నెక్స్ట్ వన్, ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవాన్ని ఈ క్రింది ఏ రోజున జరుపుకుంటారు? Options: option one October eight, option two October nine, option three October ten, option four October eleven అండి. దీనికి సరైన సమాధానం ఆప్షన్ త్రీ అక్టోబర్ టెన్ అండి. నెక్స్ట్ వన్ అండి, ప్రపంచ ప్రమాణాల దినోత్సవాన్ని ఈ క్రింది ఏ రోజున జరుపుకుంటారు? Option one October eleven, option two October thirteen, option three October twelve, option four October fourteen. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ అక్టోబర్ ఫోర్టీన్ అండి. నెక్స్ట్ వన్, ఈ క్రింది ఏ దేశానికి అధ్యక్షుడిగా ప్రస్తుతం అబ్దుల్ ఫతా ఆల్ సీసీ వ్యవహరిస్తున్నారు? Option one Qatar, option two Saudi Arabia, option three U A E, option four Egypt. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ ఈజిప్ట్ అండి. నెక్స్ట్ వన్, ఈ క్రింది ఏ రాష్ట్రంలోని డాంగ్ గ్రామం తొలిసారిగా సన్ రైజ్ ఫెస్టివల్కు ఆతిథ్యం ఇవ్వనుంది? ఆప్షన్స్ అండి. Option one Arunachal Pradesh, option two Nagaland, option three Rajasthan, option four Manipur. దీనికి సరైన సమాధానం option one Arunachal Pradesh. Next one అండి. క్రింది ఏ దేశం ఇరవై ఐదవ షాంఘై సహకార సంస్థ రెండు వేల ఇరవై ఐదు శిఖరాగ్ర సదస్సుకు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది? Option one Russia, option two Bharat, option three Kazakhstan, option four China. దీనికి సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ చైనా అండి. నెక్స్ట్ వన్ అండి. ఆంధ్రప్రదేశ్లోని క్రింది ఏ నగరంలో వెయ్యి మెగావాట్ల డేటా సెంటర్ను టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ ఏర్పాటు చేయనున్నారు? Option one Amaravati, option two Visakhapatnam, option three Guntur, option four Tirupati. దీనికి సరైన సమాధానం ఆప్షన్ టూ విశాఖపట్నం అండి. Next one, border security force చరిత్రలో ఫ్లైట్ ఇంజనీర్గా ఎంపికైన తొలి మహిళ ఈ క్రింది వారిలో ఎవరు? దీనికి options: first one Bhavana Chaudhary, second one Priyanka Chaturvedi, third one Priya Desai, fourth one Sulochana Rajan. దీనికి సరైన సమాధానం భావనా చౌదరి. నెక్స్ట్ వన్ అండి. ఇటీవల వార్తల్లో నిలిచిన ఆపరేషన్ బ్లూ స్టార్ ను ఈ క్రింది ఏ సంవత్సరంలో చేపట్టడం జరిగింది? Option one nineteen eighty four, option two nineteen eighty six, option three nineteen eighty eight, option four nineteen ninety. దీనికి సరైన సమాధానం నైన్టీన్ ఎయిటీ ఫోర్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన Lakshmi's competitive edge ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.